అందరికీ నమస్తే నొల్లా, welcome to saaf seeda muchata. Balmuri Venkat NSUI రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నప్పుడు తెల్లారితే పొద్దుగూకితే బీఆర్ఎస్ సర్కార్ మీదనే ఏడ్చేది. అన్నకు ఉపాధి కోసం నిరుద్యోగులను రెచ్చగొట్టేది. ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినా ఎన్ని నోటిఫికేషన్లు వేసినా ఏలికేస్తే కాలికేసుకుంటా, కాలికేస్తే ఏలికేసుకుంటా తిర్రమర్ర మాటలు మాట్లాడేది. మరి ఇప్పుడు అదే బల్మూరన్నకు టైం కలిసి వచ్చి ఎమ్మెల్సీ అయిండు. ఇదే నిరుద్యోగుల గురించి అప్పుడెట్లా మాట్లాడిండు, ఇప్పుడెట్లా మాట్లాడిండో చూడుండ్రో మలక. ఓడదాటదాకా ఓడమల్లన్న, ఒడ్డెక్కినాక బోడమల్లన్న అంటారు కదా, గదే పని చేసిండు ఎమ్మెల్సీ బల్మూరి వెంకటన్న. విద్యార్థి సంఘం నాయకుడనని చెప్పుకుంటా అప్పుడు నిరుద్యోగులను రెచ్చగొట్టి రోడ్ల మీదకి తెచ్చిండు. పరీక్షలు వాయిదా వేయాలే kcr, లేకుంటే తడాకా చూపిస్తాం kcr అనుకుంటా సర్కార్ మీదకి నిరుద్యోగులను ఎగదోసిండు. బల్మూరి కుట్రలు అర్థంగా నిరుద్యోగులు నిజమే అన్న మన కోసమే కొట్లాడుతుండని ఎంట తిరిగి రోడ్ల మీదకి వచ్చిండ్రు. టైం కలిసి వచ్చింది, అన్నకి ఎమ్మెల్సీ పదవి వచ్చింది, అన్న నిరుద్యోగం పోయింది. ఇక నిరుద్యోగుల గురించి అన్నకెందుకు? అందుకే ఇప్పుడు ఏమంటున్నారో ఇనుర్రిగా.
అసలు ఉద్యోగాలు ఇయ్యన్నా ఉద్యోగాల్ని పోస్ట్ పోన్ చేయమంటారా? ఉద్యోగాలు ఇవ్వమంటారా? ఉద్యోగాల్ని పోస్ట్ పోన్ చేయమంటారా?
చూసిండ్రా ఎట్లా మాట మార్చిండో? అప్పుడేమో ఎందుకు వాయిదా అయ్యావు kcr అన్నాడు, ఇప్పుడేమో వాయిదా కావాలనా ఉద్యోగాలు కావాలనా అని ఉల్టా మాటలు మారుస్తాండు. ఎవరు మోసకాలరు, ఎవరు జనాలకు మేలు చేసేటోళ్ళో ఇప్పటికన్నా గుర్తుపట్టిరా నిరుద్యోగ అన్న చెల్లెన్లారా? ఏ నినాదం వెనుక ఏం స్వార్థం ఉన్నదో తెలుసుకోనని రోజులు ఇసొంటోళ్ళు మన ఎన్ను బొక్కలనే తంతలు చేసుకొని గద్దెలెక్కి మనల్ని కిందకు దన్ని పడేస్తారు. ఇసొంటోళ్ళతోటి పైలమంటుర్రు బల్మూరి అసలు నైజం తెలిసిన నిరుద్యోగులు.